హలో అండి, ఈరోజు వీడియో అయితే ఎంతో హెల్దీ అయిన క్యారెట్ హల్వా అండి. మీ పిల్లలు ఎప్పుడైనా స్వీట్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక ప్యాన్ తీసుకొని ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కరిగాక ఒక చిన్న కప్పులేకి జీడిపప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకున్నాక తీసి ఒక బౌల్లో పెట్టేసుకోవాలి. అదే నేతిలోనే నేను ఫస్టే ఒక అర్ధ కేజీ క్యారెట్ తీసుకున్నానండి. నీట్గా జిగురుకొని తురిమి పక్కన పెట్టేసుకున్నాను. ఈ క్యారెట్ అంతా నెయ్యిలో బాగా ఫ్రై అవ్వాలండి. వాటర్ అనేది ఉండకూడదు, బాగా డ్రై అయిపోవాలి. నేను అలానే ఒక గ్లాసులేకి, చిన్న గ్లాసులేకండి కాంచి చల్లారి పెట్టుకున్న పాలు వేసుకుంటున్నాను. పాలు, క్యారెట్, నెయ్యి అన్నీ బాగా మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలండి. హాఫ్ స్పూన్ దాకా ఇలాచి పౌడర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. అలానే ఆల్రెడీ క్యారెట్లో షుగర్ ఉంటుంది కాబట్టి నేను కొద్దిగా వేసుకుంటున్నానండి. మీ టేస్ట్కి కావాల్సినంత వేసుకోండి. షుగర్ అంతా మెల్ట్ అయిపోయేదాకా బాగా కలుపుకోవాలండి. అలానే మనం ఫ్రై చేసుకున్న క్యాషూ నట్స్ కూడా వేసుకొని కలుపుకుందాము. చూడండి, ఇలా ప్యాన్కి అనేది సపరేట్ అవ్వాలండి. ఇలా సపరేట్ అయినప్పుడు మనకు రెడీ అయినట్టు. Thank you for watching. Bye.